ఎవరు మాట్లాడినా మత మార్పిడి చేస్తున్నారు, మతాన్ని మార్చేస్తున్నారు, మతాన్ని మార్చేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు గొడ్డు నీళ్లు తాగనప్పుడు మనం బలవంతంగా తాగించగలమంటారా? రెండు కాళ్ళు రెండు చేతులు పెట్టి బలవంతంగా నోట్లో పోస్తే ఏమో తప్ప, లేకుంటే తాగను అన్న గొడ్డుని మనం తాగించగలము, ఆవును తాగించగలమా నీళ్ళు? మరి ఒక పశువునే నీళ్లు మనం తాగనంటే తాగన తా తాగనంటే మేము తాగించలేనప్పుడు ఒక మనిషిని మనం ఎలాగ మనం మా మార్చగలం, మనిషిని మార్చగలం? అన్నం తింటున్నాడు, నోట్లో అన్నం తింటున్నాడు, జ్ఞానం ఉంది, బుద్ధి ఉంది, బుర్ర ఉంది. అలాంటిది మతాన్ని మనం మనిషిని ఎలా మార్చగలం? మీరు ఒకసారి ఆలోచించండి. ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అంటున్నాడు కదా, హిందూ హిందూ గ్రామంగా నేను మార్చేస్తాను అంటున్నాడు. నిజంగా నిజంగా మీకు చేతనైతే నిజంగా మీకు చేతనైతే ఆ విధంగా మీరు చేయగలగండి. నిజంగా మీకు చేతనైతే చేయగలగండి. అంతేందుకు, నేనే ఉన్నాను, ఈరోజు నేను క్రిస్టియన్గా బ్రతుకుతున్నాను. నన్ను మీరు హిందువుగానో లేకపోతే ముస్లింగానో లేకపోతే సిక్కుగానో మీరు మార్చండి, మీకు చేతనైతే చూద్దాం. నేను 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 నమ్ముకోను బాబోయ్, నేను నమ్ముకోను బాబోయ్ అంటే ఎవరండి బలవంతంగా మారుస్తారు? ఎవరు బలవంతంగా మారుస్తారు? నేను ఇంజక్షన్ వేసుకోనంటే బలవంతంగా మీరు ఇంజక్షన్ వేస్తారా? కాబట్టి ఇది సరైన ఆలోచన కాదని నేనైతే అనుకుంటున్నా. ఎవరిని నేను కించపరచాలని, ఎవరిని బాధ పెట్టాలని నేను ఈ వీడియో పెట్టట్లేదు. కానీ ఎవరిని ఎవరు కూడా బలవంతంగా మతాన్ని మార్చే అవకాశం ఉండదు. అది జరగని పని, అది జరగని పని అంటున్నాను నేను. ఒక మనిషి యొక్క మనసుని మార్చడం ఈ భూప్రపంచంలో ఎవరి వలన కాదు. అదొకసారి మీరు ఆలోచించండి. బలవంతంగా మత మార్పిడులు జరుగుతున్నాయి. ఏదైనా కూడా ఏదైనా కూడా ఇక మతం మారుస్తున్నారు, మతం మారుస్తున్నారు అంటున్నారు. అంతెందుకు, రాజకీయంగా జరిగిన సంఘటనను కూడా రఘురాము కృష్ణ ఆయన ఒక పొలిటికల్ లీడర్ గారు, ఆయన మహాసేన రాజేష్ వాళ్ళిద్దరు ఏదో గొడవ పడతారో లేకపోతే కొట్టుకుంటారో లేకపోతే ఏమని చేసుకుంటారో. కానీ ఇప్పుడు అవంతా ఎక్కడి వరకు వచ్చింది? క్రిస్టియన్స్ అక్కడ ఏవో పాతి పెట్టారంట. ఏంటి అక్కడ అంబేద్కర్ యొక్క ఆ పోస్టర్ని క్రిస్టియన్స్ పాతి పెట్టారంట. ఇక క్రిస్టియన్సే రానివ్వట్లేదట. ఇక క్రిస్టియన్స్ అండి, ఎక్కడ ఏదైనా కూడా క్రిస్టియనే. అంతెందుకు, తిరుపతి లడ్డు గురించి జరిగిన సంఘటన గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నువ్వు క్రిస్టియన్వి కాబట్టి ఆ విధంగా నువ్వు స్పందిస్తున్నావని జగన్ గారికి అంటున్నారు. ఏమనాలి చెప్పండి? ఎక్కడ చూడండి, ఎక్కడ చూడండి, ఎక్కడ చూడండి క్రిస్టియన్స్ మీద పడి సచ్చే మనుషుల్నే మనం చూస్తున్నాం. ఈ మాటలు నేను ఎవరికి బాధ పెట్టాలని చెప్పట్లేదు. బలవంతంగా మత మార్పిడి చేయటం అనేది అది జరగని పని. ఒక పశువునే మనం బలవంతంగా మనం తాగించలేం నీటిని, అలాంటిది ఒక మనిషిని మనం మార్చగలమా? అందుకే నేను అంటున్నాను, మీకు చేతనైతే నన్ను మార్చండి, మతం మార్చండి. మీ ఎవరు వస్తారు? karunakar sugguna, లేకపోతే lalith kumar, లేకుంటే ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణా, లేకుంటే మరి ఎవరైనా కూడా కావచ్చు. ప్రగల్భాలు పలుకుతున్న ప్రతి ఒక్క వ్యక్తిని నేను మాట్లాడి చెప్తున్నాను ఈ మాట. నిజంగా మీకు చేతనైతే నన్ను మతాన్ని మార్చండి చూద్దాం. నిజంగా మీకు చేతనైతే నన్ను బ మార్చండి మతం అంటున్నాను నేను.
మీకు అది చేత అవ్వదు. ఏంటి కరాటే కళ్యాణ్ గారు కూడా అంటుండారు మొన్న, ఊరికి bible పనిచేస్తున్నారు, bible పనిచేస్తున్నారు. మీకు చేతనైతే భగవద్గీతలు పంచండి అయ్యా, మేము చదువుతాము. అది చేత అవ్వదు మనకి. అవతలోడు అవతలోడి మీద పడి సావడమే తప్ప మనం చేసే పనులు మనం చెయ్యం. ఇది ఎవరిని కించపరచాలని నేను చెప్పట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. మతం మారుస్తున్నారు, మతం మారుస్తూ ఎవరు మారుస్తారండి మతం? మతం మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? మతం మార్చడం వల్ల మాకేమైనా కోట్లు లక్షలు దొరుకుతున్నాయి భూమి మీద? మతం మార మార్చాల్సిన అవసరం మాకు లేదు. అంత ఏంటంటే ఈ మతం మారాలి, ఆడెవడో మతం మారాలి, ఆడిని రెండు కాళ్ళు చేతులు పట్టి మరి నువ్వు రారా బాబు చర్చిగాని ఈడ్చుకుని ఎవరిని కూర్చోబెట్టట్లేదు. అలాంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయేమో మీరు చూ చెప్పండి, లేకపోతే చూపించండి, ప్రూఫ్స్ చూపించండి. ఎవరినైనా బలవంతంగా రెండు కాళ్ళు రెండు చేతు చేతులు కట్టి మరి తీసుకొచ్చి చర్చిలో కూర్చోబెడుతున్నామా? అవతులోడు వాడుకున్న పరిస్థితులను బట్టి వాడు నిజం తెలుసుకొని వాడు యేసుక్రీస్తు నమ్ముకుంటున్నాడు, అంతే తప్ప ఎవరిని కూడా ఎవరు బలవంతంగా మతాలు మార్చట్లేదు. దయచేసి అర్థం చేసుకుంటారని ప్రేమపూర్వకంగా ఈ మాటలను తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.